తాము చదువుకున్న పాఠశాలకు ఏదో ఒకటి చేయాలని ఆ పాఠశాల పూర్వ విద్యార్థులు భావించి సుమారు యాభై వేల రూపాయల విలువ గల మైక్ సెట్ను ప్రధాన ఉపాధ్యాయుడికి అందజేశారు. siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు పూర్వ విద్యార్థులు SSC బ్యాచ్ రెండు వేల మూడు రెండు వేల నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన మిత్రులందరూ కలిసి తాము పదవ తరగతి చదివి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాఠశాలకు యాభై వేల రూపాయలు విలువ చేసే సౌండ్ సిస్టమ్ను ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్కు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడడం ఎంతో అభినందనీయమని కొనియాడారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నంగునూరులో రెండు వేల మూడు నాలుగు SSC బ్యాచ్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఇక్కడ సమావేశమై వారు సంతోషంగా అందరూ కలుసుకొని ఒకరికొకరు తమ తీపి జ్ఞాపకాలను పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు పాఠశాల కొరకు పాఠశాల విద్యార్థులు వినియోగించుకోవడానికి వారు దాతృత్వంగా ఈ పాఠశాలకు యాభై వేల విలువ చేసేటువంటి మైక్ సెట్ను ఈ పాఠశాలకు అందించినందుకు ఈ పాఠశాల హెడ్ మాస్టర్గా ఈ పాఠశాల పక్షాన నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ పాఠశాల పైన వాళ్ళకు ఉన్నటువంటి మక్కువను ఎల్లకాలము ఎప్పటికీ ఉండేటువంటి విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ పాఠశాలకు ఇదే విధంగా వారు సహకరించాలని కోరుతా ఉన్నాను. వారు ఇచ్చినటువంటి ఈ మైక్ సెట్ ఏదైతే ఉన్నదో ఇది విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకనంటే పాఠశాలలో కో కరికులర్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి, కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఈ కల్చరల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు ఇది ప్రధానమైనటువంటి భూమికగా ఉంటుంది ఈ డీజే సౌండ్ అనేది. మరి డీజే సౌండ్కు తక్కువ కాకుండా ఒక పెద్ద మైక్ సెట్ను వీళ్ళు ఇంత కాస్ట్ చేసి మరి పాఠశాల మీద ఉన్నటువంటి ప్రేమతో ఇచ్చినందుకు గాను ఈ పాఠశాల పక్షాన వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పాఠశాల మీద వీళ్ళ యొక్క అభిమానము ఎప్పటికీ ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నంగునూరు పాఠశాలలో మేము చదువుకొని దాదాపు ఇరవై సంవత్సరాలు పూర్తయి ఇరవై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా ఇరవై సంవత్సరాల పూర్తయిన సందర్భంగా ఇదే పాఠశాలలో ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకొని ఆ సందర్భంగా మేము ఈ పాఠశాలకు ఏదైనా రుణాన్ని తీర్చుకోవాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈ పాఠశాలకు మేము మైక్ సెట్ని అందించడం జరిగింది. సుమారు యాభై వేల రూపాయలైనటువంటి మైక్ సెట్ను మేము అందివ్వడం జరిగింది. ఈ మైక్ సెట్తో పిల్లలు పాఠ్య కార్యక్రమాలతో పాటు సహపాఠ్య కార్యక్రమాలైన ఆటపాటలు, ఉపన్యాస పోటీల్లో కూడా పిల్లలు మంచి ప్రతిభ కనపరచ ఉద్దేశంతో మేము అందివ్వడం జరిగింది.
ఈ ఈ సందర్భంగా ఇచ్చినటువంటి మైక్ సెట్ను సందర్భంగా ఇచ్చినటువంటి కార్యక్రమంలో మేము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కు సహకరించినటువంటి రామస్వామి సార్ గారికి, మా మిత్ర బృందానికి, పాఠశాల చిన్నారులకు అందరికీ అభినందనలు.
ఉన్నత పాఠశాల నంగునూరులో ఈరోజు రెండు వేల మూడు రెండు వేల నాలుగు SSC బ్యాచ్ మేము పూర్వ విద్యార్థులం అందరం కలిసి మా మిత్ర బృందం తరపున పాఠశాలకు ఈరోజు యాభై వేలు విలువ చేసే మైక్ సెట్ను పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి రామస్వామి సార్ గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా బాగా చదువుకొని చదువుతో పాటు క్రీడలలో ఆటలలో రాణించి మంచి ఫలితాలను సాధించి మన గ్రామానికి మరి అదేవిధంగా మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చి, అదేవిధంగా ఏంటంటే పిల్లలు కూడా మా పాత జ్ఞాపకాలన్నీ పంచుకొని వాళ్ళతోని ఈరోజు గుర్తుగా మేమందరం కలిసి పాఠశాలకు ఈ మైక్ సెట్ను అందజేయడం జరిగింది. కాబట్టి మా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంవత్సరం ఈ పాఠశాలలో SSC ఫలితాల్లో ఆ టెన్ జీపీఎల్ సాధించి మరి అదేవిధంగా ట్రిపుల్ ఎయిట్లో ఇరవై సీట్లను సాధించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా బ్యాచ్ తరఫున. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే బ్యాచ్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తే మా బ్యాచ్ బృందం తరఫున ఏదైనా అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
SSC బ్యాచ్లో మేము మేము చదువుకున్న స్కూల్కి జ్ఞాపకార్థంగా మేము మైక్ సెట్ ఇవ్వడం జరిగింది స్కూల్కి. ఈరోజు మా మిత్ర బృందం అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మాలాగా చదువుకొని మంచి మంచి పొజిషన్లో ఉండి స్కూల్కి కావాల్సినటువంటి ఏదైనా అవసరాలు కానీ ఏదైనా మనం సహాయం చేయడానికి ముందుకు రావాలనే ఉద్దేశంతో, మేము ఒక మా బ్యాచ్ ఒక ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో మేమందరం అనుకొని మేము ఈ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నందుకు నేను రెండు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించుకున్నాను. ఫస్ట్ సివిల్ కానిస్టేబుల్గా ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత ఎక్సైజ్ కానిస్టేబుల్గా చేస్తున్నాను. ఇంకా ఫర్దర్ గ్రూప్స్కి ట్రై చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్కూల్ బృందానికి కానీ ప్రతి ఒక్కరి మా మిత్ర బృందానికి కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.